భారత జట్టు ఇరవయో తారీఖున ఛాంపియన్స్ ట్రోఫీలో మొదటి మ్యాచ్ బంగ్లాదేశ్తో ఆడబోతోంది. అయితే పేరుకే బంగ్లాదేశ్ కానీ పసికూన జట్టు భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుంది అని అనుకున్నప్పటికీ కూడా భారత జట్టు దీన్ని ఇజ్జత్గా సవాల్గా తీసుకోబోతోంది. ఎందుకనంటే మొదటి మ్యాచ్లో కొన్ని ప్రయోగాలు చేసుకునే అవకాశము ఉంటుంది. దానికి తోడు ఇక ఇరవై మూడో తారీఖు అంటే ఆదివారం నాడు పాకిస్తాన్తో ఆడబోయే మ్యాచ్ చాలా అద్భుతంగా జరగబోతోందన్న విషయం మీద క్లారిటీ వచ్చేసింది. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్ శర్మ, అజిత్ అగర్కర్, గౌతమ్ గంభీర్ వీళ్ళ ముగ్గురు కూడా తుది జట్టు విషయంలో చాలా మల్లగుల్లలు పడి ఇక ఒక నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది. అయితే చిన్న చిన్న మార్పుల మినహా అసలు తుది జట్టు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసినట్టయితే మేము ఏం అప్డేట్ పెట్టినప్పటికీ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. అయితే మొదటగా ఓపెనర్ జోడీ మరి ఇంకెవరో కాదండి, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్. మూడో వన్డే మ్యాచ్లో శుభ్మన్ గిల్, రెండో వన్డే మ్యాచ్లో రోహిత్ శర్మ ఇద్దరు కూడా సెంచరీలతో అదరగొట్టేశారు. అయితే రోహిత్ శర్మది ఒక రకంగా చెప్పాలంటే ఒక మెరుపు సెంచరీ లాగా వచ్చింది, కానీ మళ్ళీ ఆ ఫామ్ని తిరిగి అందుకుంటాడా లేదా అనే విషయం మీద క్లారిటీ లేదు. దాంతో ఇప్పుడు ఈ బంగ్లాదేశ్తో జరగబోయే ఈ మొదటి మొదటి మ్యాచ్లో రోహిత్ శర్మ ఖచ్చితంగా రాణిస్తాడని అర్థమవుతుంది. కాకపోతే శుభ్మన్ గిల్ మాత్రం మంచి ఫామ్లోకి వచ్చినట్టు కనిపిస్తున్నాడు. దాంతో వీళ్ళిద్దరి కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ జోడీ అని చెప్పొచ్చు. ఇక మూడో స్థానంలో విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ మూడో వన్డేలో హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. అయితే విరాట్ కోహ్లీకి ఉన్న ఏకైక బలహీనత ఏదైనా ఉందంటే అది హాఫ్ స్టంప్ బయటకు వెళ్ళిన బంతుల్ని తను వదిలేయడమే. అంటే తను వదిలేయాలి, వదలకుండా తను ఏదో ఒక అటెంప్ట్ చేయటం, అవుట్ అవ్వడం జరుగుతుంది. అదొక్కటి కనుక తను అడ్డంకి తాగితే మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో విరాట్ కోహ్లీ కూడా మొదటి మ్యాచ్లో బాగా రాణించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక నాలుగవ స్థానంలో శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ది అదృష్టం అనాలా, టాలెంట్తో వచ్చిన ఒక లక్ అనాలా అంటే ఖచ్చితంగా టాలెంట్తో వచ్చిన లక్ అనే చెప్పొచ్చు. మొదటగా కొంచెం అదృష్టం వచ్చింది కానీ దాన్ని అద్భుతంగా సద్వినియోగపరుచుకున్నాడు శ్రేయస్. ఇక దుమ్ము రేపుతున్నాడని చెప్పొచ్చు, ఎందుకంటే మూడు వన్డేల్లో కూడా అదరగొట్టేశాడు. ఇక ఆ తర్వాత అక్షర్ పటేల్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జట్టు ఎప్పుడైతే కష్ట సమయాల్లో ఉందో బ్యాటింగ్ అయితే బ్యాటింగ్లో రాణిస్తాడు, బౌలింగ్ అయితే బౌలింగ్లో రాణిస్తాడు. సో ఐదవ స్థానంలో కేఎల్ రాహుల్ స్థానంలో ముఖ్యంగా చెప్పాలంటే అక్షర్ పటేల్ని పంపించాలి, లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ ఉండాలి అన్న గౌతమ్ గంభీర్ ఆలోచన ఈసారి కూడా అదే అవలంబించడం జరుగుతుంది. అయితే దీనిలో అక్షర్ పటేల్ అన్యాయం జరిగింది అని చెప్పుకోవడం కన్నా కేఎల్ రాహుల్ ఆరో స్థానంలో మరి నిలదొక్కోగలడా లేదా అనేది చాలా మెయిన్ కీలకమైన అంశం. అయితే వికెట్ కీపర్గా మరి కేఎల్ రాహుల్ కూడా వ్యవహరించబోతున్నాడు. వీళ్ళిద్దరిది కూడా చాలా కీలకమైన జోడి. ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా పెద్దగా రాణించిన సూచనలు ఎక్కడా కనిపించలేదు. కనీసం ఈ బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో అయినా కూడా లేదా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో తనను తాను నిరూపించుకుంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రాబోయే రోజుల్లో తను కూడా కెప్టెన్ రేస్లో వచ్చే అవకాశము, సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత జడేజా. జడేజా బ్యాటింగ్ విషయాన్ని పక్కన పెట్టేస్తే బౌలింగ్లో మాత్రం జడేజాని కొట్టిన వాళ్ళు లేరు. ఎందుకంటే స్పిన్ ఆల్రౌండర్గా ఆల్రౌండర్గా బరిలోకి దిగుతున్న జడేజా బౌలింగ్లో దుమ్ము రేపేస్తున్నాడు. పైగా దుబాయ్ లాంటి పిచ్చెస్ పైన స్పిన్ అనేది చాలా అనుకూలిస్తుంది కాబట్టి తిను ఒక అద్భుతమైన ఆ కీ ప్లేయర్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఫాస్ట్ బౌలింగ్ విషయంలోకి వచ్చినట్టయితే షమి, అర్ష్దీప్ సింగ్ ఇద్దరు కూడా రాణిస్తున్నారు. కాకపోతే హర్షిత్ రాణా విషయం ఏంటి అంటే బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో షమి కనుక రాణించి తన పవర్ఫుల్ బౌలింగ్తో అదరగొడితే మాత్రం ఖచ్చితంగా హర్షిత్ రాణా బెంచ్కే పరిమితం అవుతాడు. లేదు షమి విషయంలో కొద్ది అనుమానాలు ఉన్నాయి, కొద్దిపాటి అనుమానాలు ఉన్నాయి అంటే హర్షిత్ రాణా రెండవ మ్యాచ్ నుంచి రంగంలోకి దిగుతాడు. ఇక ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి అలాగే కుల్దీప్ వీళ్ళిద్దరిలో ఎవరు రాబోతున్నారంటే బీసీసీఐ ఎక్కువగా కుల్దీప్కే అవకాశం ఇస్తుంది. ఎందుకంటే వరుణ్ చక్రవర్తికి గాయం కారణంగా తను కంప్లీట్ దానిలో కంప్లీట్ ఫామ్లో ఉన్నాడా లేదా అనే విషయం మీద తెలియదు అనమాట. సో కుల్దీప్ లేదా వరుణ్ చక్రవర్తి వీళ్ళిద్దరిలో ఒకళ్ళు.